జై శ్రీరామ్. ఓం నమః శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు 6 గంటల వరకు ఉన్న సమయం చాలా పవిత్రమైనది, విశేషమైనది. వాటిని 4 జాములు అంటారు. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవం అంటారు. ఆ సమయం వరకు పవిత్రమైనది. కావున కుదిరితే లింగోద్భవం వరకు వేచి ఉండి అప్పుడు శివుడికి అభిషేకం చేస్తే పూర్వజన్మల పాపకర్మలు పోయి అదృష్టం వరిస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ శివుడికి అభిషేకం చేసి ఆ శివుని ఆశీస్సులు తప్పకుండా పొందండి. అలాగే విద్యార్థులకు ముందు ముందు జరగబోయే కాలం పరీక్షాకాలం. తప్పకుండా పిల్లల చేత కూడా చేయించండి. వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఆ శివుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.